మాజీ మంత్రి Perni Nani ఇకపై నిద్రలేని రాత్రులు గడపాలని పేర్కొన్నారు ఏపీ మంత్రి Kollu Ravindra. రేషన్ బియ్యం మాయం కేసులో రవీంద్ర మచిలీపట్నంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. రేషన్ బియ్యం దొంగగా అభివర్ణించారు ఆయన. సూత్రధారి, పాత్రధారి అంతా ఆయనేనని ఆరోపించారు. కర్మ సిద్ధాంతం నుంచి ఎవరూ తప్పించుకోలేరని, ఏ తప్పు చేయకపోతే ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్లారని ప్రశ్నించారు. తప్పు చేయకపోతే ప్రభుత్వానికి ఎందుకు డబ్బు కట్టారని మంత్రి నిలదీశారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకే దిగితే 6 నెలలుగా బందరులో Perni Nani తిరిగేవారు కాదన్నారు Kollu Ravindra.
బియ్యం దొంగ Perni Nani పందికొక్కులాగా 7,580 బస్తాల బియ్యాన్ని బొక్కేసి ఇవాళ వచ్చి నీతి కబుర్లు చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఒక డ్రామా, ఒక అపూత కల్పన సృష్టించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒక బస్తా రెండు బస్తాలు కాదు, 7,800 బస్తాలు ఎవరి వల్ల అవుతుంది తీటాకి? ఒక బస్తానా రెండు బస్తాల? నీ అనుమతి లేకుండా నీ గోడౌన్లో నుంచి బియ్యం వెళ్ళిపోతే నాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకు తిరగడానికి ప్రయత్నం చేస్తే డబ్బులు కట్టేస్తే ఆ పాపం నేరం సమసిపోద్దని మీరు అనుకుంటా ఉన్నారు. కర్మఫలం మేమెవరు చేయకర్లా, కర్మఫలాన్ని ఎవరు తప్పించుకోలేరు. భగవంతుడైనా క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదని చెప్తారు. ఇవాళ అదే జరుగుతుంది నీ విషయంలో. ఒక ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తివి నువ్వు. నీ భార్యను అడ్డం పెట్టుకుని నీ భార్య ద్వారా ఇవాళ రాజకీయంగా లబ్ధి పొందాలి లేకపోతే సింపతి పొందాలని నువ్వు అనుకుంటున్నావేమో, అవి సాధ్యం కావు. ఇవాళ దీనికి సూత్రధారి Perni నానినే, ఈ కేసు నుంచి తప్పించుకోలేడు. నీకు నిద్ర లేని రాత్రులే స్టార్ట్ అయినాయి. నువ్వు చేసినటువంటి పాపాలు. గోడౌన్కి వస్తే తాళాలు తీయటానికి ఎందుకు రాల ముందుకి? ఫస్ట్ రోజు విజిలెన్స్ వాళ్ళు వచ్చారు, నువ్వు ఏ తప్పు చేయకపోతే.